హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో ఆరవ తేదీన అమావాస్య తిథి రాబోతూ ఉంది. ఈ యొక్క అమావాస్య నాడు గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా కొన్ని గ్రహాల వారికి శుభ ఫలితాలు కలిగితే ఇంకొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు కలుగుతాయి. అయితే Thularasi వారి జాతకులకు ఈ జూన్ ఆరవ తేదీన రాబోతున్న శక్తివంతమైన అమావాస్య ఈ రాశి జాతకులకు అంతా బాగుంటుంది, శుభ ఫలితాలే కలుగుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వీరి జీవితంలో అదృష్ట యోగం కలుగుతుంది. కానీ ఒక గండం పొంచి ఉంది Thularasi వారి జాతకులకు. ఆ యొక్క గండం నుండి తప్పించుకోవాలంటే మీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటో, అలాగే దేవత ఆరాధన ఏమిటో, పాటించవలసిన నియమాలు ఏమిటో, అసలు Thularasi వారి జాతకులకు ఈ యొక్క అమావాస్య తిథిలోపు ఎటువంటి గండం పొంచి ఉందో, ఏ దిక్కు నుంచి అది మిమ్మల్ని కబళించి వేస్తుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే మీకు కలగబోతున్న ఆ శుభ ఫలితాలు ఏమిటో, అదృష్ట యోగం ఏమిటో కూడా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi వారి జాతకులు అధికంగా శ్రమిస్తారు. అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకుంటారు. అయినప్పటికీ కాస్త ఇబ్బందులు పడుతూ ఉంటారు. మానసిక వేదన మిమ్మల్ని కబళించి వేస్తూ ఉంటుంది. అయితే ఈ జూన్ ఆరు అమావాస్య తిథిలోపు మీ యొక్క మానసిక సంఘర్షణలు మొత్తం కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఆర్థిక స్థిరత్వానికి మీ యొక్క ఆలోచనలు చాలా లాభసాటిగా ఉంటాయి. జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఎదుర్కొన్నప్పటికీ కూడాను అధికంగా శ్రమించి అనేక రకమైనటువంటి పనులు చేసుకుంటూ పట్టుదలతో ముందుకు సాగిపోతూ Thularasi వారి జాతకులు ఇప్పటికీ జీవితంలో అదృష్ట యోగాన్ని పొందబోతున్నారు. సాక్షాత్తు కూడాను భగవంతుని అనుగ్రహంతో జీవితంలో సెటిల్మెంట్ అయితే వస్తుంది. Thularasi వారి జాతకులు ఏ రంగాల్లో ఉన్నా కూడాను ఆయా రంగాల్లో మీకు ఖచ్చితంగా పేరు ప్రతిష్టలు వస్తాయి, కీర్తి పెరుగుతుంది, ఉన్నత స్థితికి చేరుకుంటారు. పతాక స్థాయికి మీ గౌరవం అనేది పెరగబోతుంది. ఈ అమావాస్య తిథిలోపు అదృష్టమే అదృష్టం. ఈ అమావాస్య తిథిలోపు అదృష్టమే అదృష్టం. ఎందుకంటే ఈ రాశి జాతకులకు అంతటి సలక్షణాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం ద్వారా చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతల కారణంగా వీరి యొక్క జీవితం చాలా వరకు కూడాను మార్పులు చేర్పులు పొందింది. అయినప్పటికీ కూడాను వీరికి కుటుంబం అంటే భీతి ఎక్కువ. అలాగే బంధాలు అంటే చాలా వరకు కూడాను వీరికి మక్కువ ఎక్కువ. బంధాల కోసం ఏదైనా చేస్తారో ఎవరిని వదులుకునే తత్వం Thularasi వారి జాతకులది అస్సలు కాదు. అయితే మీరు ఎన్నెన్ని కష్టాలు అనుభవించినా కానీ చివరికి మాత్రం ఉన్నత స్థితికి చేరుకుంటారో అటువంటి యోగం మీకు ఈ అమావాస్య తిథిలోపు కలగబోతుంది. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు చూసిన మీరు ఉన్నత స్థితిలోకి రావడాన్ని చూసి కొంతమంది అస్సలు తట్టుకోలేకపోతారు. మిమ్మల్ని ఎప్పుడూ కూడాను తక్కువ స్థాయిలోనే ఊహించుకున్నవారు మీరు ఇప్పుడు ఇంతటి ఆర్థిక స్థిరత్వాన్ని పొందుకోవడమో, సంఘంలో పేరు ప్రతిష్టలు రావడమో, మీకు ఉన్న కీర్తిని చూసి ఎదుటి వారు తట్టుకోలేకపోతారు. అసలు Thularasi వారి జాతకులకు దిష్టి అనేది ఎప్పుడూ ఎక్కువే. నరదిష్టి ప్రభావంతో ఎప్పుడూ ఇబ్బందులు పడుతూనే ఉంటారు. అదృష్టకాలం వచ్చింది అని అనుకునే లోపే దిష్టి ప్రభావంతో ఎన్నో రకాలైనటువంటి నూతన సమస్యలతో వీరు ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు. తత్ఫలితంగానే ఈ జూన్ ఆరు అమావాస్య తిథిలోపు మీకు కలిగినటువంటి అదృష్టము, మీకు రాబోతున్నటువంటి పేరు, వచ్చినటువంటి స్థితిగతులు చూసి ఓర్వలేక కొంతమంది దిష్టి పెడుతున్నారు. ఆ యొక్క దిష్టి ప్రభావంతోనే ఒక గండం పొంచుకొస్తోంది. Thularasi వారి జాతకులు అకస్మాత్తుగా రాబోతున్న ఈ యొక్క ప్రమాదం మిమ్మల్ని కబళించి వేస్తుంది. కావున తస్మాత్ జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వారికి మంచి చేయాలి అనే తపన Thularasi వారి జాతకులకు జన్మతః వచ్చినటువంటి సలక్షణము. కానీ ఇప్పుడు అదే ఆ యొక్క లక్షణమే మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేయబోతూ ఉన్నది. ఎదుటి వారికి పరోపకారం చేయాలనే మీ తపన ఎదుటి వారు మిమ్మల్ని మోసం చేసే స్థాయికి రాబోతూ ఉన్నది. కష్టాల్లో ఉన్నారని మిత్రులు కావచ్చు, లేకపోతే గనక సన్నిహితులు, కుటుంబ సభ్యులు, లేకపోతే బంధుమిత్రులైనా కావచ్చును. డబ్బు విషయంలో ఎవ్వరికీ సహాయం చేయొద్దు. ప్రస్తుత ఈ పరిస్థితిలో ఈ అమావాస్య తిథిలోపు మీకు అస్సలు కలిసి రావడం లేదు. డబ్బు ఇచ్చి శని పట్టుకుంది అన్న చందన డబ్బు పోతుంది, శని పడుతుంది. మిత్రులు శత్రువులుగా తయారవుతారు. జన్మ తహా వరకు కూడాను వారు మీకు శత్రువులుగానే ఉంటారు. మీరు చేసిన మంచి వారికి వేరొక విధంగా అర్థమవుతుంది. ప్రత్యక్షంగా మిమ్మల్ని దెబ్బతీయలేక పరోక్షంగా మిమ్మల్ని నాశనం చేసేటటువంటి కుయుక్తులు పన్నుతారు. సన్నిహితులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, డబ్బు ఇచ్చి ఎదురు గొడవలు తెచ్చుకోవద్దు. అలాగే మాట సహాయం కూడా Thularasi వారి జాతకులు ఎవ్వరికీ చెయ్యొద్దు. తనకు మాలిన ధర్మం అస్సలు పనికిరాదు. మీకు ఉన్నంతలో ఎదుటి వారికి సహాయం చెయ్యండి, కానీ అక్కడి నుంచి తెచ్చి ఇస్తాము, ఎవరినైనా అడిగి అప్పు తెచ్చి ఇస్తాము అంటూ మాటలు చెప్పొద్దు.
ఎదుటి వారి యొక్క కళ్ళబొల్లి మాటలకు అస్సలు లొంగొద్దు Thularasi వారి జాతకులు. ఎందుకంటే గనక వారి కష్టం వారిని ఆ విధంగా మాట్లాడిస్తుంది. కానీ తిరిగి డబ్బు చెల్లించాలి అన్నప్పుడు వారి యొక్క తత్వం వేరే విధంగా మారిపోతుంది. ఇది మానవ సహజము. కావున మీకు మీరే జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు పన్నే ఎత్తులకు మీరు అస్సలు లొంగకూడదు. కుటుంబంలో తప్ప ఎవ్వరిని నమ్మొద్దు. కుటుంబ సభ్యులతో తప్ప ఏ విషయం ఎవ్వరికీ చెప్పొద్దు. అలాగే మీరు సమయం చిక్కినప్పుడల్లా కూడాను కుటుంబంతోనే నాణ్యమైన సమయాన్ని గడిపే ప్రయత్నం చేయండి. అలా కాకుండా శత్రువులు అయినటువంటి మిత్రులతో మీరు బాధ కానీ చెప్పడమో, లేదా వారితో కూర్చుని సరదాగా కాలక్షేపం చేయడమో, లేదా ఎక్కడికైనా కూడాను టూర్స్ ప్లాన్ చేయడమో, అక్కడికి వెళ్ళాక మీ పర్సనల్స్ ని వారితో షేర్ చేయడమో, ఫినాన్షియల్ వ్యవహారాల గురించి వారికి చెప్పే ప్రయత్నం చేయడమో, ఇలా చేయడం ద్వారా ఏమిటంటే గనక వారికి మీ గురించిన అన్ని సమాచారాలు మీరే చేరవేసినట్లు అవుతుంది. తత్ఫలితంగా ఇబ్బందులకు గురి అవుతారు. డబ్బు లేదు అంటూ మీరు తప్పించుకొని తిరుగుతున్న మిమ్మల్ని ఏదో ఒక విధంగా దురలవాట్లకు లోన్ చేయడమో, లేకపోతే గనక ఏదైనా సరే ఒక వీక్ సిచ్యుయేషన్ ని క్రియేట్ చేసి మీ వద్ద నుండి డబ్బులు తీసుకునే ప్రయత్నం చేస్తారు. కావున మీరు వారికి అస్సలు ఏ సమయాన్ని కూడాను, ఎంతటి చిన్న సమయమైనా ఒక పది నిమిషాలు కావచ్చు, మీరు వారితో గడిపే ప్రయత్నం చేయొద్దు. ఈలోపే మీ మనసు మార్చేస్తారు. Thularasi వారి జాతకులు ఎప్పుడూ కూడా ఒక నిర్ణయం మీద ఉండలేరు. మనో చాంచల్యత ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత అస్సలు ఉండదు. మిమ్మల్ని వారు మార్చే ప్రయత్నం చేస్తారు. మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తారు. శత్రువులు వెన్నుపోటు పొడిచే సమయం Thularasi వారి జాతకులకు ఈ యొక్క సమయం అని చెప్పడం జరుగుతుంది. కావున ఈ అమావాస్య తిథిలోపు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే గనక భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కావున ఖచ్చితంగా మా మాట వినండి. ఈ జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. అలాగే రాబోయేటటువంటి ఈ పరిస్థితుల నుండి బయటపడడానికి మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన కూడా ఇప్పుడు తెలుసుకుందాము. అలాగే పాటించవలసిన పరిహారాలు కూడా తెలుసుకుందాము. ఈ రాశి జాతకులకు చాలా వరకు నరదిష్టి ప్రభావం ఎక్కువ కావున ఇలా జరుగుతూ ఉంటుంది. కావున ప్రతిరోజు కూడాను హనుమాన్ చాలీసాను పఠించండి. శుభప్రదమైనటువంటి మంగళవారం రోజు ఒక పొడవాటి ఎరుపు రంగు వస్త్రాన్ని, అంటే సింధూరపు రంగులో ఉన్న వస్త్రాన్ని హనుమంతునికి సమర్పించండి. అలాగే శివ ఆరాధన కూడాను మీకు శుభ ఫలితాలు ఇస్తుంది. మీకు ఉన్నంతలో స్తోమతకు తగ్గట్లుగా దాన ధర్మాలు చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గోమాత సంరక్షణ కోసం మీరు వీలైనంత సహాయం చెయ్యండి. గోమాతకు కుదిరినప్పుడల్లా కూడాను ఆహారాన్ని పెట్టండి. ఇలా చేస్తే గనుక ఎన్నో పుణ్య ఫలితాలు పొందుకుంటారు.
గురుగ్రహ స్తోత్రం చేయండి. అంతేకాదు జపం, హోమం ఇటువంటివి చేయించుకోండి. దక్షిణమూర్తి ఆరాధన, దత్తాత్రేయ స్వామి ఆరాధన, అదేవిధంగా శివారాధన చేయడం శుభప్రదము. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నప్పుడు, ముఖ్యమైన పని ప్రారంభిస్తున్నప్పుడు కానీ తల్లిదండ్రులు పెద్దల ఆశీస్సులు తీసుకోండి. ఇలా చేస్తే గనక ఫలితాలు బాగుంటాయి. మొత్తం మీద Thularasi వారి జాతకులకు జూన్ ఆరు అమావాస్య తిథిలోపు ఏ విధంగా ఉండబోతుందో, ఏ ప్రమాదం ముంచుకొస్తుందో, ఆ ప్రమాదం నుండి బయటపడడానికి మీరు చేయవలసినటువంటి పరిహారాలు, పాటించవలసినటువంటి నియమాలు ఏమిటో, చేయవలసిన దేవత ఆరాధన ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీరు తెలుసుకున్నారు కదా. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.